ఆ, గిసొంటి సొల్లు మాటకేం డోకలేదు గాని ఇల్లు చూసుడైతే రాదెందుకు మరి నీకు? ఇంట్లో ఒక్క కూరగాయ లేక గోస అయితాంది, కానీ నీకు ఏ రంది లేదు, రౌక లేదు.
యవ్వ. కుక్కలు కరిచినాయి అని నక్కలకచ్చి చెప్పిందట ఎవతో నీ అసోంటిది. కుక్కలు కరిచినాయి అని నక్కలకచ్చి చెప్పిందట ఎవతో నీ అసోంటిది. కూరగాయలు లేకపోతే తెచ్చుకోవాలి కానీ నాకు ఫిర్యాదు అయితే వస్తాయే, తెచ్చుకోనండు.
నేను తెచ్చుకున్నాక నువ్వుండెందుకిగా? అండినాక తిని నిండినాక పోయేతందుకా? నేను గివ్వ అడిగితేనే గంతగానం నిలుగుతున్నావు, ఏ నగనో నటనో అడిగితే ఇంకెంత నిలుగుతావిగా?
ఆ, పెట్టుకొని బొట్టు లేదా అంటే కట్టుకొని పట్టు చీర కావాలన్నట్టు నీ కథ. పెట్టుకొని బొట్టు లేదా అంటే కట్టుకొని పట్టు చీర కావాలన్నట్టు నీ కథ. దట్రగా తిన్నామంటే ఏం లేదంటే నీకు ఇంకా నగనట్ర కావన్నా? ఆడు ఉన్నాయి పోను తెచ్చిన కట్టలు.
బాగా బరి తెగించావు.
నేను తెచ్చిన కట్టలేం లేవు గాని నువ్వు చేసిన కట్టమంతా ఎటు పోతాంది మరి? ఇంట్లోకి ఒక్క రూపాయి ఇత్తలేవు, ఏడబోతున్నాయి రూపాయలన్నీ?